గత కొద్ది రోజులుగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో నేతన్నలు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు ఆదివారం విరమించారు. సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో నేతన్నల సమస్యలపై ప్రభుత్వ విప్, వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, అదనపు collector N Khimla Naik, CESS chairman Chikkala రామారావుతో కలిసి చర్చించి అనంతరం అదనపు కలెక్టర్ సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తాలో దీక్ష స్థలానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ నేతన్నలకు నిమ్మరసం అందజేసి దీక్ష విరమింపజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని ప్రకటించారు. పరిశ్రమ తరపున ఇచ్చిన డిమాండ్స్ ఉన్నతాధికారులకు పంపుతామని తెలిపారు.
చాలు పెట్టి తమ తమ విధుల్లోకి వెళ్ళాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు.
ఇక్కడ ఉన్నదే కదా, మీరు ఇప్పుడు ఏదో మీ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో, మీ ఏదైతే కోరికలు ఉన్నాయో, దీన్ని మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని సమస్యకు పరిష్కారమయ్యేటట్టుగా చర్యలు తీసుకుంటాం.
Thank you.